నగరాలు, పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడైనా ఆర్ఎంపీలు, పీఎంపీలు డాక్టర్ అని బోర్డు పెట్టినా అత్యవసర ప్రథమ చికిత్స తప్ప ఏ విధమైన వైద్యం చేసినా ఏపీ మెడికల్ కౌన్సిల్ చట్టబద్ధ చర్యలు తీసుకుంటుందని AP medical council chairman doctor D Sriharirao హెచ్చరించారు.
డాక్టర్ డి శ్రీహరిరావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి, ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గార్లపాటి నందకిషోర్తో కలిసి తురకపాలెం గ్రామాన్ని సందర్శించారు. మొదట స్థానికంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించి వైద్యుల్ని అడిగి నమోదవుతున్న కేసుల వివరాలు, అందిస్తున్న చికిత్సలను గురించి తెలుసుకున్నారు. వ్యాధి నిర్ధారణ పరీక్షా ఫలితాలను జిల్లా వైద్య ఆరోగ్యాధికారి, స్థానిక వైద్యాధికారులు డాక్టర్ డి శ్రీహరిరావుకి వివరించారు. అనంతరం గ్రామంలో పలు వీధులను పరిశీలించిన ఆయన ఏపీ మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ అధికారి డాక్టర్ ఆశా కిరణ్తో కలిసి ఆర్ఎంపీలు, పీఎంపీల ప్రథమ చికిత్సా కేంద్రాలను తనిఖీ చేశారు. పేరు ముందు డాక్టర్ అని పేరు పెట్టుకున్న వారి వివరాలను నమోదు చేసుకున్నారు. వారు రోగులకు అందిస్తున్న మందులను పరిశీలించారు. ప్రథమ చికిత్సా కేంద్రాల్లో నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వాడాల్సిన స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్లను గుర్తించారు. తురకపాలెంలో చనిపోయిన వారిలో చాలామంది ఈ ప్రథమ చికిత్సా కేంద్రాలలో సెలైన్లు, యాంటీబయాటిక్స్ విచక్షణారహితంగా వాడటం జరిగిందన్నారు. మెడికల్ కౌన్సిల్ చైర్మన్తో పాటు తురకపాలెం సందర్శించిన వారిలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ పూర్వ ఉపాధ్యక్షులు, ఐఎంఏ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు డాక్టర్ నాగెళ్ల కిషోర్, ఐఎంఏ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి doctor T Sevakumar, IMA Guntur branch అధ్యక్షులు డాక్టర్ why Subbarayudu తదితరులు ఉన్నారు.
ఈరోజు మేము ఏపీ మెడికల్ కౌన్సిల్ నుండి మన ఏదైతే ఇక్కడ ఇన్సిడెంట్ జరుగుతూ ఉందో దానికోసం తురకపాలెంకి రావటం జరిగింది. మాతో పాటు మన డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా ఐఎంఏ స్టేట్ ప్రెసిడెంట్ నందకిషోర్ గారు, మా సీనియర్ కిషోర్ గారు అందరు రావటం జరిగింది. ముఖ్యంగా మనందరం చూసినట్లయితే ఫస్ట్ రోజుకి ఈ రోజుకి ఈరోజు చూస్తే ఓపీ చాలా తక్కువగా ఉంది. అంటే 2వ తారీఖు ప్రారంభించినటువంటి ఈ వైద్య శిబిరం రేపు 17వ తారీఖు వరకు కొనసాగుతుంది. క్రమేణాగా ఇప్పుడు సెన్సర్ చూసినట్టయితే మ్యాక్సిమం 70 మంది పేషెంట్లు చూశారు ఫస్ట్. ఈరోజు దగ్గర దగ్గర ఒక 7-8 మంది మాత్రమే రావటం జరిగింది. అదేవిధంగా బ్లడ్ టెస్టులు కానీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ మేడం గారు అయితేనేమి, ఆఫీసర్స్ అయితేనేమి, ప్రభుత్వం సలహా మేరకు ఎవరైతే మన సీఎం గారు, వైద్య శాఖ మంత్రి వర్యులు ఇమ్మీడియట్ రియాక్షన్ తీసుకొని దీని మీద ఒక కమిటీని వేసి, ఎక్స్పర్ట్ కమిటీని ఏం చేయాలి, ఇక్కడ ఎట్లా చేయాలని చెప్పని హౌస్ హోల్డ్ మొత్తం అందరి శాంపుల్స్ కూడా కలెక్ట్ చేసి బ్లడ్ టెస్టులు దగ్గర దగ్గర 42 టెస్టులు చేయటం జరిగింది. ఆ టెస్టుల ప్రకారం రిపోర్ట్లు ఎవరెవరికి ఏమున్నాయి దాన్ని బట్టి మళ్ళీ ట్రీట్మెంట్ అంటే క్రానిక్ డిసీజ్ ముఖ్యంగా ఏంటంటే డయాబెటీస్, షుగరు, డయాబెటీస్ అంటే షుగర్ ఉన్నవాళ్ళు, అదేవిధంగా హైపర్ టెన్షన్, బీపీ ఉన్నవాళ్ళు, కిడ్నీ డిసీజెస్ ఇవన్నీ కూడా అన్ని టెస్టుల ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ టెస్టులన్నీ కూడా చేయటం జరిగింది. విలేజ్లో అందరికి కూడా దగ్గర దగ్గర 25 డెత్లు జరిగింది. కానీ దాంట్లో ఎక్కువ మంది కూడా చనిపోయిన వాళ్ళు మెజారిటీ ఆఫ్ the people 10 మంది దాకా ఇంట్లో చనిపోవటం జరిగింది. మిగతా రిమైనింగ్ పీపుల్ హాస్పిటల్లో మన జీజీహెచ్లో అయితేనే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో జరిగింది. కానీ వాళ్ళందరూ కూడా వయసు మళ్ళిన వాళ్ళు, క్రానిక్గా ఆల్కహాలిక్లు ఉండటము, షుగర్ ఉండటము, ఇవన్నీ కూడా ఏంటంటే కొంత డ్రగ్ ఇండ్యూస్డ్ కింద తీసుకోవాలని అనిపిస్తుంది. ఎందుకంటే కార్టికోస్టెరాయిడ్స్ అనే డ్రగ్స్ కానీ ఇస్తే దాని ద్వారా అది షుగర్ అవి పెరిగిపోతాయి. పెరగటం వల్ల ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. అవన్నీ కూడా చూసిన తర్వాత మొన్న అక్కడ ఉన్న వైద్యం ఇస్తున్నటువంటి ఆర్ఎంపీ క్లినిక్ మేడం సందర్శించి అక్కడ ఎక్కువ హై యాంటీబయాటిక్ ఇవ్వటం, దానివల్ల ప్లస్ ఏమేమి మెడిసిన్స్ వస్తున్నారని చెప్పి చూసి దాన్ని చేయటం జరిగింది. ముఖ్యంగా మా ఏపీ మెడికల్ కౌన్సిల్ అనేది ఇదే నియంత్రణ మండలి. మనమైతే వైద్యంలో ఎవరైతే అన్క్వాలిఫైడ్ పర్సన్స్ ఉంటారో, రిజిస్ట్రేషన్ లేకుండా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళందరి మీద మా ఏపీ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా చూస్తే ఎవరైనా ఆర్ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా ప్రథమ చికిత్స చేయడానికి మాత్రం అర్హులు. అంతేగాని డాక్టర్స్ అని పేరు పెట్టేసి వాళ్ళకి సలైన్లు పెట్టడము, ఇంజక్షన్లు ఇవ్వటము, కొందరైతే అబార్షన్లు చేయటము, అదేవిధంగా ఆపరేషన్లు చేయటం, ఇవన్నీ కూడా చట్ట విరుద్ధము. అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఇక్కడ కూడా ఆ విధమైనటువంటి చర్య తీసుకుని ఈరోజు ఆ సెంటర్ని మూసివేయటం జరిగింది. ఇంకా ఎవరైనా కూడా ఆ విధంగా పాల్గొని ప్రాబ్లం అంటే, ఎందుకంటే ట్రీట్మెంట్ అనేది ఒక డాక్టర్ దగ్గర మనం డయాగ్నోజ్ చేసిన తర్వాత దాన్ని ట్రీట్మెంట్ ఇస్తాం. అంతేగాని అలా కాకుండా దానికి ముందుగానే డ్రగ్స్ వాళ్ళ ఇష్టంగా ఏరియా తగ్గిపోవాలి తొందరగా అని చెప్పి ఉద్దేశంతో ఇస్తారు. అదేవిధంగా యాంటీబయాటిక్స్ కూడా 2-3 రోజులు వాడటం వల్ల రెసిస్టెన్స్ వస్తుంది, డ్రగ్స్ రెసిస్టెన్స్. అవన్నీ కూడా రాకుండా ఒక పద్ధతిగా క్రమేణా శాస్త్రీయంగా చేయాల్సిన వైద్యాన్ని అందరు చేసేదానికి వీలు కాదు. అది మేము ఏపీ మెడికల్ కౌన్సిల్ తీవ్రంగా దాన్ని తీసుకుంటుంది. దానికి అట్లా పాల్పడిన వాళ్ళు ఎవరినైనా కూడా కఠినంగా శిక్షిస్తాము. ఈరోజు మనం తురకపాలెంలో చూస్తే వచ్చినట్టు దాన్ని బట్టి వీళ్ళు ఎవరైనా డయాబెటీస్ ఉంటే కూడా 42 టెస్టులే కాకుండా HbA1c అంటే యావరేజ్ షుగర్ ఎంత ఉందని తెలుసుకోవటానికి, అదేవిధంగా LFT rise అయిన వాళ్ళకి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర పంపించేసి వాళ్ళ పరీక్షలు చేయించటం, అట్లే ఎవరైతే రీనల్ ప్రాబ్లమ్స్ అంటే క్రియాటిన్ అన్నీ ఎక్కువ పెరిగిన వాళ్ళకి నెఫ్రాలజిస్ట్ దగ్గర పంపించి టెస్టులు చేయాలని చెప్పని కమిటీ నిర్ణయించారు. దీన్ని బేస్ చేసుకుని ఈరోజు చూసినట్లయితే మనం డిఎంహెచ్ఓ ఆఫీస్ అయితేనేమి, మనకి government general hospital, AIIMS, national ICMR అయితేనేమి, NCDC వీళ్ళందరూ కూడా పాల్గొని ఈరోజు ఈ విలేజ్లో ఏం జరుగుతుందన్న దానికోసంగా చేయడం జరుగుతుంది. కొన్ని క్రానిక్ డిసీజులు ఆల్రెడీ ఇంతకుముందు డయాగ్నోసిస్ అని ముందు నుండి కూడా ఉన్నాయి. ఈరోజు వచ్చిన జబ్బులు కాకుండా కొన్ని పరీక్షల ద్వారా ఈరోజు తెలుస్తూ ఉంది ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత. కాబట్టి ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రభుత్వం మీ వెంట ఉంది. ప్రభుత్వం సీఎం గారు, హెల్త్ మినిస్టర్ గారు, అధికారులు అందరూ కూడా మేము అనుకున్నారు. కాబట్టి ప్రజలు ధైర్యంగా ఉండొచ్చు. ఏదైనా ఇవన్నీ కూడా జరిగినటువంటి కొంచెం ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వచ్చిన దానివల్లే కానీ ఎటువంటి ఇబ్బంది అనేది ఇంకా తేలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వైద్య నివేదికలు వచ్చిన తర్వాత పూర్తి వైద్యాన్ని ప్రజలకు అందజేసేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.